హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? రెండు రోజుల నుంచి ఎండ అయితే అదిరిపోతుంది అసలు. మార్నింగ్ నుంచి నిన్న ఈరోజు ఎట్లుందంటే చూసేదానికేమో మబ్బు పట్టినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి క్లౌడీగా, ఈవినింగ్ ఫైవ్ అయింది ఇప్పుడు టైము. కానీ గాలి మటుకు వేడి గాలి వస్తుంది. ఈ సెగ్గాలికి అసలు ప్రాణం పోతుంది, చెమట ఉక్క వేడిగా ఉంది. ఇంకా మొక్కలైతే అసలు కమిలిపోయినట్టు అయిపోయాయి ఈ సెగకి. నేను అందుకనే అసలు తలుపులే తీయను, ఎందుకంటే ఈ తలుపులు తీస్తే ఇంట్లో అంతో ఇంతో కొంచెం చల్లగా ఉంటుంది కదా, అపార్ట్మెంట్ కాబట్టి చుట్టూరా క్లోజ్గా ఉంటుందని. ఈ డోర్స్ తీసామంటే ఇంకా ఆ వేడిగా లోపలికి వచ్చేసి ఇంట్లో సెగ సెగగా ఉంటుంది. అందుకని ఈ బాల్కనీ డోర్ కానీ మెయిన్ డోర్ కానీ అస్సలు తీయను. మార్నింగ్ బయట తుడిచి ముగ్గేసిన తర్వాత క్లోజ్ చేసి మళ్ళీ ఏదైనా బజార్కి వెళ్ళాలంటే ఏదైనా పని ఉంటే బయట తీస్తాను, లేకపోతే ఇంకా మళ్ళీ పక్క రోజు మార్నింగ్ తుడిచి ముగ్గేయడానికే. అసలు మధ్యాహ్నం బట్టలు ఉతికారేసి అరగంటలో ఆరిపోయినాయి, అంత సెగ్గాలు వస్తుంది బయట. ఇంకా పోతే మధ్యాహ్నం నా బ్లౌజ్ ఉంటే ఒకటి స్టిచ్చింగ్ చేసుకొని ఒక గంట నిద్రపోయి లేచాను ఇప్పుడే. ఇంకా వంటగదిలోకి వస్తే చూడండి అంత చిందరవందరగా ఎట్లా ఉందో. ఇంకా ఈ ప్లాట్ఫామ్ మీద ఉన్న అడ్డంగా ఉన్నవన్నీ తీసేసి మొత్తం నీట్గా తుడిచేసి ఈ గిన్నెలు కడగాలి. ఎప్పటికప్పుడు ఈ ప్లాట్ఫామ్ మీద ఏం లేకుండా అన్నీ తీసేస్తాను నేనైతే, ఎందుకంటే అలాగా అన్నీ అడ్డంగా ఉంటే నాకు అసలు పని చేయాలన్న ఇంట్రెస్ట్ ఉండదు, చిరాగ్గా ఉంటుంది అన్నీ పిచ్చి పిచ్చిగా ఉంటే. కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడన్నా ఒకసారి వాడే ఉంటాయి కదా, ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ డబ్బా నిన్న ఐస్ క్రీమ్ తెచ్చుకొని తిన్నది కడిగేసాము, అది దాంతో రోజు పనేమి ఉండదు కదా. ఇట్లా ఎప్పుడో ఒకసారి అవసరం ఉండేవి పనికిరాని ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ ఎక్కడన్నా గిన్నెలు కడిగాక కొంచెం తడి ఉంటుంది కదా, వాటికి ఆరకపోతే ఆ ప్లాట్ఫామ్ మీదే ఉంచేస్తాను, ఆరాక తీసి కబోర్డ్లో సర్దేస్తాను. ఇంక ఈ ప్లాట్ఫామ్ మొత్తం తుడిచేసి ఆకలేస్తుంది, అందుకని కాఫీ తాగుదాం అనుకుంటున్నాను. ఒక్కోసారి మధ్యాహ్నం కరెక్ట్గానే తింటాను, ఒక్కోసారి ఏంటంటే ఈ ఎండకి తినాలనిపించక తక్కువ తింటే ఈవినింగ్ అయ్యేసరికి బాగా ఆకలేస్తుంది. ఈ ఎండకి అన్నం ఎక్కడ ఆకలేస్తుంది, నీళ్లు తాగి తాగి సరిపోతూ ఉంది అసలు. ఇంకోటి ఏంటంటే నేను అసలు ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టను, డైరెక్ట్ ఆ ఫిల్టర్లో పట్టుకుని తాగడమే. అవి కొంచెం వేడిగానే వస్తాయి ఎండకి, ఆ వేడి దాగు మరి ఏమో కానీ అసలు ఆకలి అనిపించట్లేదు, తపన తపనగా ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు ఈవినింగ్ టైము అంటే ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో భోజనం అయితే చేయకూడదంటారు, అందుకని నేను అసలు ఆ టైంలో ఏం తిన్ను. ఇంక ఈ కాఫీ తాగేసి ఇంట్లో ఎప్పుడో ఎప్పుడైనా ఇట్లా ఆకలేసినప్పుడు ఎమర్జెన్సీకి పనికొస్తాయని చెప్పి రస్కులు కానీ బ్రెడ్ కానీ తెచ్చి పెడతాను. కాఫీలో కానీ టీలో కానీ తినేస్తే సరిపోద్ది, ఆకలేకుండా ఉంటుంది. ఇప్పుడైతే మొన్న లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు రస్కుల ప్యాకెట్ తెచ్చాను. ఇంకా ఈ కాఫీలో అవి తినేస్తే సరిపోతుంది, ఆకలేకుండా ఉంటుంది మళ్ళీ నైట్ అన్నం తినేలోపు. ఇంకపోతే ఇదేంది కాఫీ పొడి తొందరగా కరగట్లేదు, అందుకని ఫస్ట్ పాలు కొన్ని వేడైన తర్వాత వేడి ఇందులో పోసి ఇలా తిప్పితే కరిగిపోతుంది. లేకుంటే డైరెక్ట్గా పాలు పోసామంటే ఉండలు ఉండలుగా అట్లే ఉండిపోతుంది. అందుకని ఇలా చేయాల్సి వస్తుంది. ఇంకా ఈ కాఫీ తాగేసిన తర్వాత షింక్ నిండా ఉన్న ఈ గిన్నెలు, ఆ గిన్నెలన్నీ కడిగేసరికి సరిపోద్ది నాకు. ఇదిగోండి రస్క్ ప్యాకెట్. ఇందులో టూ పీసెస్ అంటే రెండు ప్యాకెట్లు ఇలాంటివి సపరేట్ సపరేట్ ఉంటాయి. ఆల్రెడీ ఒకటి అయిపోయింది. ఇలాచీ ఫ్లేవరు టేస్ట్ అయితే బాగా అనిపించింది నాకు. ఫస్ట్ ఒక శాంపిల్ ప్యాకెట్ తెచ్చుకున్నాను ఇక్కడ దగ్గరలో ఉన్న మార్ట్లో. టేస్ట్ బాగా అనిపించేసరికి మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు పెద్ద ప్యాకెట్లు కనిపించాయి, అందుకని తీసుకొచ్చాను. అప్పుడప్పుడు నేనే కాదు ఇంట్లో అందరు తింటారు రస్కులు కానీ బ్రెడ్ కూడా తెచ్చుకొని తింటాము, కాఫీలోకైనా టీలోకైనా బాగుంటుంది. సరిపోద్ది కాసేపు ఆకలేకుండా. ఒక్కోసారి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బదులు కూడా టీ పెట్టేసుకొని అందులోకి బ్రెడ్ తెచ్చుకొని తినేస్తాము. ఈ రస్కులు తినడం కోసం అని చెప్పి ఈ గ్లాస్లో ఇన్ని అంటే కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను, కానీ కాఫీ రోజు అయితే జనరల్గా నేను ఇన్ని తాగలేను, చిన్న గ్లాస్లోకే తాగుతాను. ఇలాగా బ్రెడ్కి వీటికి ఏమన్నా తినాలనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ కాఫీ కానీ టీ కానీ ఎక్కువ చేసుకుంటాను. ఇంక ఇది అయిపోయాక తింటేనే కదా ఈ పనులన్నీ చేయడానికి ఓపిక వచ్చేది. ఇది మొత్తం నీట్గా గిన్నెలన్నీ క్లీన్ చేసేసి ఈ ప్లాట్ఫామ్ అంతా నీట్గా కడిగేసి తుడిచేసాను. ఇంకపోతే ఈ మధ్య బయట వాళ్ళవి స్టిచ్చింగ్ చేయడం ఆపేశాను కదా, ఇక రోజు నాయే స్టిచ్ చేసుకుంటా ఉన్నాను. ఏంటంటే బయట వాళ్ళవి కుట్టినన్ని రోజులు మన ఏం అవసరం ఉందిలే అని చెప్పి కొనడానికైతే చీరలు కొంటాను, కానీ అన్నీ పక్కన పడేశాను. చాలా రోజుల నుంచి నా బ్లౌజులు అయితే పెండింగ్ పడిపోయి ఉన్నాయి. అసలు చెప్తే నమ్మరు కానీ పదిహేను ఇరవై బ్లౌజుల దాకా అన్నీ అంతే పడేసి ఉన్నాయి. రెగ్యులర్ వేరు ఇవి కానీ ఎప్పుడన్నా వేసుకునే కానీ మొత్తానికి ఏవైతేనేంటి దగ్గర దగ్గర పదిహేను ఇరవై బ్లౌజులు మటుకు ఆగిపోయినాయి నాయి. ఇప్పుడు ఎవ్వరి కుట్టట్లేదు కాబట్టి నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు రోజు ఒకటి రెండు నా బ్లౌజులే స్టిచ్చింగ్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా మరీ ఎక్కువ స్టిచ్చింగ్ చేసినా కూడా ఈ సమ్మర్లో హెల్త్కి అంత మంచిదేం కాదు. మిషన్ చాలా వేడి కదా ఒంటికి, అందుకనే ఆల్రెడీ ఒకసారి హెల్త్ బాగాలేకుండా వచ్చి అందరి కుట్టడం ఆపేశాను. మళ్ళీ అదే పనిగా ఎందుకు కుట్టడం అని చెప్పి, కాకపోతే టైంపాస్ అయ్యేదానికి. మరీ ఇంట్లో పనులే చేసుకుంటే ఏదో ఒక టైంలో ఖాళీగా బోర్ అనిపిస్తుంది. నేనేమంత టీవీ చూడను, సీరియల్స్ కానీ సినిమాలు కానీ అంత ఇంట్రెస్ట్గా చూడను. ఎప్పుడో ఒకసారి ఓల్డ్ మూవీస్ చూస్తాను, మిగతా అప్పుడంతా టీవీలో సాంగ్సే పెట్టేస్తాను. అందుకని నా బ్లౌజెస్ అయితే ప్రస్తుతానికి స్టిచ్చింగ్ చేసుకుంటా ఉన్నాను. ఇలా రోజు రెండు కుట్టేస్తే ఎప్పటి నుంచో ఆగిపోయినాయన్నీ అయిపోతాయి. ఇంకెన్ని రోజులు, ఒక వారంలో అయితే మొత్తం అయిపిచ్చేస్తాను, కొంచెం అటు ఇటుగా కుట్టినా కూడాను. ఈ పని ఎప్పుడో చేయాల్సింది, పక్కన వాళ్ళు ఈ స్టిచ్చింగ్ చేయడం ఆపేసి నా మటుకే నేను చేసుకొని ఇంట్లో ఈ మటుకే ఇంట్లో పనులన్నీ ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్గా అయిపోతున్నాయి. కొంచెం రిలాక్స్గా కూడా ఉంటున్నాను, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.